స్తోత్రం. Praise the Lord.
దేవుని ఆత్మ నడిపింపుని బట్టి వాక్య సందేశాన్ని అందిస్తారు.
Thank you Jesus.
ఈ యొక్క సమయాన్ని విశ్వాసరావు గారికి అప్పగిస్తున్నాను.
Praise the Lord. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah. అందరం చేతులెత్తి ఒక్కసారి హల్లెలూయా చెబుదామా? బిగ్గరగా చేతులెత్తి చెబుదాం అందరం హల్లెలూయా. మంచిదండి. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మరి రాత్రి ఈ రీతిగా ఈ కృతజ్ఞతా కూడికలో పాల్గొనిన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అంతకంటే ముందుగా మా కుటుంబాన్ని కృపగలిగిన దేవుడు జ్ఞాపకము చేసుకొని చేసినటువంటి కార్యాలను నిమిత్తమై జరిగించనైనటువంటి ఈ ప్రార్థన కూడిక కొరకు మరి గనులైనటువంటి సేవకులు మన మధ్యలో ఉన్నారు. నేను వారిని సాధారణంగా ప్రేమతో ఆహ్వానించిన నా ఆహ్వానాన్ని మన్నించి దేవుని సేవకులు అపోస్తులు బిషప్ జె స్టీవెన్ అయ్య గారు, వారు మన ప్రాంతానికి సుపరిచితులు. వారు మనమందరం వారిని ఎరిగిన వారం కనుక వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారికి నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి ఘనులైనటువంటి సేవక బృందం అంతటికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. లోకాయ గారు కూడా వందనాలు. హల్లెలూయా. రైట్, మంచిది. దేవుని బిడ్డలారా, గత గడిచిన వారములో అనగా 2025వ సంవత్సరములో సరిగ్గా డిసెంబరు నెలలో మా తండ్రి గారైన యోహాను గారి యొక్క అనారోగ్య పరిస్థితి మీ అందరు ఎరుగుదురు. దైవజనమా, మా నాన్నగారికి మేము నలుగురు సంతానం, ముగ్గురు ఆడవాళ్ళ తర్వాత నేను చివరి వాణ్ణి. నాకు తెలిసి ఒక్కరు ఇద్దరు నాకంటే ముందుగా అన్నయ్యలు పుట్టి చనిపోయారన్నట్లు కూడా నేను విన్నాను. సో నేను మా తండ్రికి ఏకైక సంతానం, ఒక్కనే కుమారుని. నేను దేవుని పరిచర్యకు రాకముందు అల్లరి చిల్లరిగా తిరిగాను. నా తల్లికి నా తండ్రికి ఎంతో దుఃఖము తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా నేనున్నాను. ఆ సంగతి నేను చెప్పుకోవాల్సింది ఏమీ లేదు, మీరు అందరు ఎరుగుదురు. గనుక మా నాన్న నన్ను బాగా ప్రేమిస్తాడు, ముగ్గురు అక్కల కంటే నన్ను బాగా ఇష్టపడతాడు. మీ అందరికీ తెలుసు, మా నాన్న నా చిన్నతనములో మల విసర్జన చేతిలో పట్టుకొని నా కొడుకు నేల మీద కాలు పెడితే వాని కాళ్ళకి మట్టంటుద్ది అన్న అపారమైన ప్రేమతోటి నన్ను చేతులు ఎత్తుకొని మూత్ర విసర్జన చేతులు పట్టుకొని పెంటకుప్ప మీద పడేసినట్లు కూడా మీరే పెద్దవాళ్ళు చాలామంది నాకు అప్పుడప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, మీ నాన్న అలా పెంచాడయ్యా, మీ నాన్న అలా నిన్ను సాదుకుంటూ వచ్చాడని. అనుకోని రీతిగా డిసెంబరు నెలలో మా నాన్నగారికి ఆరోగ్యం బాగలేక లంగ్స్ ఇన్ఫెక్షన్ అయి గుండె ప్రాబ్లం అయి మా పరిస్థితి చూస్తే ఏమో పేదరికంగా ఉన్నాం. దేవుని ప్రేమలో మాత్రం, దేవుని యొక్క సేవలో మాత్రం ఘనంగా దేవుడు తన కృప కొరకై నన్ను బలపరుస్తూ వాడుకుంటున్న విధానం మీ అందరూ కూడా ఎరుగుదురు. దేవుని బిడ్డలారా, మరి ఆ సమయంలో మా నాన్నకి ఆరోగ్యం బాగలేదు అన్న విషయం తెలిసి నేనెంతగానో ముందుగా ప్రార్థన బాగా చేసుకున్నాను. ఏకైక కుమారుణ్ణి, నాకు తండ్రి తప్ప తల్లే తప్ప ఇక నాకు వేరే ఆధారం ఏది దిక్కు లేదు. ప్రభు పాద సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. మా నాన్నకున్నటువంటి అనారోగ్య పరిస్థితిని బట్టి నేను బయట ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడా కూడా చూపించలేదు, చూపించలేను కూడా. నా పరిస్థితి అలాంటి దయానీయకంగా ఉన్నది. ఆ టైంలో ప్రార్థన తప్ప నేనేమీ చేయలేని దీనస్థితిలోనికి ఉండటానికి కృపగలిగిన దేవుడు నాకు సహాయం చేశారు. మా నాన్న ఎప్పుడైతే ఆరోగ్యం బాగాలేదని తెలిసిందో, నేను పరిచర్య చేసే స్థలము నుండి ఒకరోజు మా నాన్న చూద్దామని వచ్చాను. అప్పటికి BHADRACHALAM ప్రైవేట్ హాస్పిటల్లో కుడియడంగా ఒక 1 వీక్ ఉన్నారు. మరి 2-3 రోజులకు ఏమో అనుకుంటాను, ఒక 15,000 రూపాయలు బిల్ అయ్యేసరికి మా అక్క వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, చిన్న ఇంత డబ్బులు అవుతున్నాయని. అమ్మో నేను అంతైతే తట్టుకోలేను, నా పరిస్థితి మీకు తెలుసు కదా, వీలైతే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని. మీ అందరికీ తెలుసు మా నాన్న ఎలా ఉన్నాడో గత రోజుల్లో. చేతులు ఎత్తేసాను, పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, ఎటు చూసినా నాకు ఏ ఆదాయము లేదు, ఎట్లా ప్రభు అని బాగా నేను తలంచుతున్న సమయంలో ఒక రాత్రంతా నేను ప్రభు పాదాల దగ్గర నేను ఏడ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు మొదటిగా మీరు, రెండవది నన్ను కన్న నా తండ్రి తప్ప భూమి మీద నేను ఒకవేళ బ్రతికి బట్ట కట్టి తిరుగుతుంటే నా ముఖం చూసే వాళ్ళు ఎవరు లేరయ్యా. నా పూర్వపు దిన సాక్ష్యపు స్థితి ఇలా ఉంది ప్రభు అని ఒకరోజు బాగా ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. మరలా MANUGURU గవర్నమెంట్ హాస్పిటల్లో నాన్నగారిని జాయిన్ చేశారు. ఇంకా పరిస్థితి నమ్మండి మీరు, ఉగ్గుగిన్నెతో పాలు పోస్తే ఒక గంట గంటన్నరకి నిదానంగా జారేది. గుటకేసేవాడు కాదు, నమిలేవాడు కాదు ఆహారాన్ని. చాలా బాధేసేది. వచ్చాను ఒకరోజు వచ్చి చూశాను మా నాన్ని, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆయన ముందు నేను ఏడవలేదు. సో గనుక నేను ఇంటికి వచ్చాను. దేవుని బిడ్డలారా, ఊరంతా కూడా ప్రజలు తిరుగుతున్నారు. రాత్రి 7:30 8 అవుద్ది నాకు తెలిసి ఈ టయానికి. ఇళ్లలో లైట్లు వేస్తున్నాయి, అందరి ఇళ్లలో లైట్లు వేస్తున్నాయి, వీధిలో లైట్లు ఉన్నాయి, ప్రజలు తిరుగుతున్నారు. మా ఇంట్లో మాత్రం లైట్ లేదు, కారు చీకటి, చిమ్మ చీకటిగా ఉంది. నమ్మండి, మీ అందరు ఎరుగుదురు, నేను కరోనా టైంలోనే కరోనా పేషెంట్లకి భోజనాలు సప్లై చేయడానికే భయపడలేని వ్యక్తిని పరిచర్య చేయటానికి కృప కలిగిన దేవుడు ఇచ్చాడు నాకు సహాయం, ధైర్యాన్ని. ఎందుకో తెలియదు, హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాను, ఒక్కటేసారి పిరికి గుండెగా మారిపోయింది. మొత్తంలో అడుగు పెట్టాను, భయం అవుతుంది, గుండెలో గుబులు, రైలు పరిగెడుతున్నంత ఒక టెన్షన్, ఏదో ఎవరో వెనక నుండి వచ్చి నెట్టినట్లుగా నాకు భయం వేస్తూ ఉంది. నాకు అప్పుడు ఆ రోజు అర్థమైంది, ఇవాళ చాలామంది తల్లి లేని లోటు, తండ్రి లేని లోటు ఎంత అనుభవిస్తున్నారో నాకు మొన్నటి రాత్రి పోయిన సంవత్సరం డిసెంబర్లో నాకు అర్థమైంది. నమ్మండి, మీరు తలుపు తీశానని తాళం తీశానని ఒకటే కానీ ఒక్క 5 నిమిషాలు కూడా ఇంట్లో నిలవలేకపోయినా భయం పట్టుకుంది నన్ను, ఏదో గుబులు గుబులుగా టెన్షన్ వెంటాడుతుంది. ఇక నాకు అక్కడ ఉండబుద్ధి కాక నేను బయటికి రావటం జరిగింది. ఏడ్చాను. ఒక్క రాత్రి నా తండ్రి ఈ ఇంట్లో లేకపోతే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నా చాలా బాధేసింది. మరలా నేను మా నాన్నగారి కొరకు ప్రార్థన చేశాను. దానికంటే ముందుగా దేవుని బిడ్డలారా, నేను సేవకుని ప్రార్థన చేస్తున్న మాట నిజమే, కాదనట్లేదు. సంఘముగా ప్రార్థన చేశారు, కాదనట్లేదు. సేవకులుగా ప్రార్థన చేశారు, కాదనట్లేదు. నా ప్రార్థన మీ అందరి ప్రార్థనతో పాటుగా నా మేనకోడలు శాలిని ఉన్నదండి. ఆ అమ్మాయినేమి నేను చూపించను, కానీ ఆ అమ్మాయి వాళ్ళ తాతయ్య నా తండ్రి కొరకు కార్చిన కన్నీళ్ళు నేను ఈ రాత్రి చెప్పగలను. ఆ అమ్మాయి యొక్క కన్నీళ్ళు నా తండ్రిని సజీవంగా మన మధ్యలో నిలబెట్టింది. ఆ బిడ్డ కన్నీళ్ళు కార్చటం వల్లనే నా తండ్రి క్షేమంగా నన్ను అయ్యగారు అని పిలుస్తున్నా. నేను చాలాసార్లు అన్నా, అరే అని ఒకసారి అన్నానా, నేను చేతులు ఎత్తేసానండి, మా నాన్న బ్రతకడు, ఇక మా నాన్న చివరి స్టేజ్ అయిపోయింది అని. ఒకరోజు నేను వెంకటాపురం అవతల పేరూరు అవతల ఒక చోట పరిచర్యకి వెళ్ళి రిటర్న్ నేను ఇంకొక పాస్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆశలు వదులుకున్న మా నాన్న చనిపోతాడు అని. ఇక నేను మరలా మరొకసారి పాస్టర్ గారితో ఆ నాన్న డిశ్చార్జ్ అయ్యి వచ్చాడన్న సంగతి తెలిసిన తర్వాత ఒకసారి వచ్చాను. వచ్చి చూస్తే మీరు నమ్మండి, ఏ అమ్మ ఏ అయ్య మాటలు పట్టుకున్నారో మా వాళ్ళు నాకు తెలియదు, కానీ మా అమ్మ ఎప్పుడు 1-2 గాజులు వేసుకునేది చేతులకి, ఇటొక డజన ఇటొక డజన చేతులు నిండుగా వేసుకుంది. అర్థమేంటో మీకు అర్థమయ్యి ఉండొచ్చు బహుశా. ఇక నువ్వు గాజులు పలగొట్టుకునేటువంటి దినం వచ్చింది. చూసి చాలా మనసులో వేదన పడ్డా. నేను నమ్మగలుగుతున్న దేవుడు, నేను ఆరాధిస్తున్న ప్రభువు చెప్పేది ఏంటంటే, మనము క్రీస్తును ఆరాధిస్తున్నాం, ఆచారాలను కాదు దేవుని బిడ్డలారా. వెంటనే ఆ రాత్రికి రాత్రి నా తల్లి ఇక్కడే ఉంది. ఇప్పుడొకసారి అమ్మ ఒక్కసారి రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పు తల్లి. అమ్మ ఒక్కసారి రెండు చేతులు ఎత్తి. మా అమ్మ చేతులకు గాజులు కూడా లేవు. ఆ రాత్రికి రాత్రి నేను పలగొట్టించాను. ఎవరు నీకు ఇలాంటి మాయ మాటలు నేర్పించేది?
మా నాన్న చనిపోతే నువ్వు ఉండబోసుకోవడానికి చేతుల్లో గాజులు పలగొట్టించడానికే చాలామంది వేశారు, నిన్ను ప్రేరేపించని మా అమ్మని ఇంకొక పాస్టర్ గారు నాతో పాటు ఒక ఆయన వచ్చారు. కొన్ని విషయాలు చెప్పారు. ఎవరైనా ఒకరోజు చనిపోవాల్సి వస్తుంది, సత్య సువార్తని చెప్పాడు. ఆ రాత్రి నాకు తెలిసి మా అక్క కూడా చాలా క్లాస్ తీసుకున్నాడు. గాజులు వేసుకోవటం వల్ల, పూలు పెట్టుకోవటం వల్ల ఇది కాదు మన భక్తి, దేవుణ్ణి చూపిస్తూ మనము బ్రతకాలని. ఆ రాత్రికి రాత్రి ఆ పాస్టర్ గారు నేనేం మాట్లాడలేదు. పుష్పమ్మ గారు కూడా ఉన్నారు, లలిత వదిన కూడా ఇంట్లోకి వచ్చారు. గాజులు పలగొట్టించి ఆమెలో ఉన్నటువంటి చెడ్డ ఆ అన్య ఆచారాలను దూరం చేయాలని అలాంటి కార్యక్రమం చేసాం. దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట చెప్పగలుగుతున్నానంటే,